నేను Jaya Gattaiah, assistant branch secretary, A I T U C గుర్తింపు సంఘం. ఈరోజు ముందుగా సింగరేణి కార్మికుల కుటుంబ సభ్యులకి మరియు అందరికీ సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. నూట ముప్పై ఆరు సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఈ సింగరేణి తల్లి ఒడిలో కొన్ని లక్షల మంది ఈ రోజు వరకు మన పనిచేస్తూ రిటైర్ అయినటువంటి కార్మికులు ఉన్నారు. ప్లస్ నలభై ఆరు వేల మంది ఈరోజు సింగరేణిలో సర్వీసులో ఉన్నారు. గత పదిహేను పదహారు సంవత్సరాల నుంచి ఈ సింగరేణి ఆవిర్భావ దినోత్సవము పండుగ సందర్భంగా పెద్ద ఎత్తున ఈ సింగరేణి యాజమాన్యం నిర్వహించేది. మరి దాంట్లో సెంట్రల్ ఫంక్షన్ హాల్లో, అనగా మన ప్రకాశం స్టేడియంలో త్రూఅవుట్ సింగరేణిలో ఉన్నటువంటి కార్మికుల్ని బెస్ట్ వర్కర్ అవార్డుగా నిర్ణయించి సెంట్రల్ ఫంక్షన్ హాల్లో సాయంత్రం పూట నిర్వహించేది. అదేవిధంగా వివిధ ఏరియాలో, జిఎం ఆఫీసుకు సంబంధించిన ఏరియాలో సాయంత్రం పూట ఈ ఫంక్షన్ హాల్ నిర్వహించి ఉత్తమ కార్మికుల అవార్డులు ప్రదానోత్సవం చేసేవారు. మరి ఈ సంవత్సరం మరి డబ్బు కొరత ఉన్నదనే సాకుతోని ఈ సంవత్సరం నాలుగు గోడల పరిమితికి, అనగా జిఎం ఆఫీసులోనే చేసే జిఎం ఆఫీసు నందే ఈ ఉత్తమ కార్మిక అవార్డు ప్రదానం చేయడం జరిగింది. మరి ఇది మన సింగరేణి తల్లి ఆవిర్భావ దినోత్సవం, అనగా పుట్టినరోజు సందర్భంగా మనం చేసుకోవాల్సిన ఎన్నో కార్యక్రమాలను అవమానపరిచినట్టయింది ఈ యాజమాన్యం. మరి ఎన్నో ఫంక్షన్లకి ఎన్నో విధాలుగా డబ్బులు ఖర్చు పెడుతున్నది. మరి ఈ సంవత్సరం ఎందుకనగా ఇట్లా చేయాల్సి వచ్చిందనేది అర్థం కావట్లేదు. మరి కార్మికులు అందరూ ఆందోళనలో మన సింగరేణి పుట్టినరోజుని ఎంతో ఘనంగా చేసుకునేవారం. మరి ఈ సంవత్సరం చేయకపోవడం వలన అందరూ కార్మికులు నిరుత్సాహంగా ఉన్నారు. మరి ఈ సంవత్సరం కాకపోయినా ఇక ముందు వచ్చే సంవత్సరంలో అయినా పెద్ద ఎత్తున ఇంతకుముందు జరిగిన క్రితం జరిగినట్టుగానే ఈ సింగరేణి ఆవిర్భావ దినోత్సవం పెద్ద ఎత్తున చేయవలసిందిగా మా సింగరేణి కాలేజ్ వర్కర్స్ డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మేము ముందు ముందు జరగబోయే పోరాటంలో సింగరేణిని నిలదీయడం జరుగుతుందని గుర్తింపు సంఘంగా యాజమాన్యాన్ని హెచ్చరిస్తున్నాం.
సింగరేణి వ్యాప్తంగా ఈరోజు జరుపుతున్న సింగరేణి ఆవిర్భావ దినోత్సవాలని గుర్తింపు కార్మిక సంఘం ఏఐటీయూసీగా బహిష్కరించడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుంచి సింగరేణి ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రతి నెల ప్రతి డిసెంబర్ ఇరవై మూడవ తారీఖున అట్టహాసంగా జరపడం జరిగేది. కానీ ఈ సంవత్సరం నామమాత్రంగా జరపాలని వాటికిచ్చే ఫండ్ని కండి కట్ చేసి కేవలం ఒక్కొక్క డివిజన్కి అరవై వేల మాత్రమే ఇవ్వడం జరిగింది. గతంలో ప్రతి డివిజన్కి మూడున్నర నుంచి నాలుగు లక్షల వరకు ఇచ్చి ఆ డివిజన్కి సంబంధించిన స్టేడియంలలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టి సింగరేణి కార్మికుల కుటుంబ సభ్యులకు, అక్కడున్న ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు, దీపాలంకరణ పోటీలు, అదేవిధంగా బెస్ట్ హౌస్ కీపింగ్ పోటీలను నిర్వహించి వాళ్ళకి బహుమతులు ఇచ్చి స్టేడియంలలో ఇరవై మూడో తారీఖున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ కార్యక్రమంలో సింగరేణి గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి సింగరేణిలో బొగ్గు తవ్వకాలు ఎలా జరుగుతున్నాయి, సింగరేణి చరిత్ర ఏంది, సింగరేణిలో ఏం టెక్నాలజీ వాడుతున్నారు, రాబోయే రోజుల్లో ఏం గనులు రాబోతున్నాయని అన్ని విషయాల మీద కార్మిక కుటుంబ సభ్యులకు, కార్మికులకు, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలకు అవగాహన కల్పించేటట్టుగా స్టాళ్లు ఏర్పాటు చేసేవాళ్ళు, అదేవిధంగా ఫోటో గ్యాలరీలు పెట్టేవాళ్ళు. వీటన్నిటి వల్ల సింగరేణి ప్రాంతంలో ఉన్న ప్రజలు మంచి అవేర్నెస్తో సింగరేణి వల్ల జరుగుతున్న అభివృద్ధి, సింగరేణి వల్ల ఈ ప్రాంత ప్రజలకు ఏం లాభం జరుగుతుంది అనేది అన్ని విషయాలు తెలిసి సింగరేణి మీద ఒక మంచి అభిప్రాయం ఏర్పడేది. దాంతోపాటుగా సింగరేణిలో కార్మికులు, సూపర్వైజర్లు, అధికారులు అందరూ ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం అనేటట్లుగా అందరూ మంచి వాతావరణంలో ఈ పండుగలాగా జరుపుకునేది. కానీ ఈరోజు యాజమాన్యం వాటన్నిటికీ తిలోదకాలు ఇచ్చి వాటిని నామమాత్రంగా చేయాలని సర్కులర్ ఇవ్వటం వల్ల ఈ సమావేశాల్ని, ఈ ఈ ఏదైతే ఈ విజయోత్సవాలు ఉన్నాయో వాటిని ఏఐటీసీగా బహిష్కరించడం జరిగింది. ఒక పక్క రావాల్సిన ఫండ్స్లో ఏదైతే కార్యక్రమాలు తీసుకుంటున్నారో సంక్షేమ కార్యక్రమాల్లో కోతలు విధిస్తూ, మరొక పక్క అవసరం లేని వాటికి, సంబంధం లేని వాటికి కోట్లాది రూపాయలు సింగరేణి ధనాన్ని దారాదత్తం చేస్తున్నారు. మొన్నటికి మొన్న ఇరవై రోజుల క్రితం ఫుట్బాల్ మ్యాచ్ జరిగితే, అది కూడా ఒక ప్రైవేటు ఫుట్బాల్ మ్యాచ్ జరిగితే దానికి సిఎస్ఆర్ నిధులని పది కోట్ల రూపాయలు అటు తరలించడం జరిగింది. ఆ అవసరం ఏముందని మేము ప్రశ్నిస్తున్నాం. కార్మికుల కోసం చేసేటప్పుడేమో లెక్కలు వేసి బయట రాజకీయ పరంగా బయట వాళ్ళకి ఇవ్వటానికేమో అసలు ఇష్టం వచ్చినట్టుగా ఈ ప్రజాధనాన్ని, కంపెనీ ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగానే, దానికి నిరసనగానే ఈరోజు సింగరేణిలో ఉన్న కార్మికులందరూ కార్యక్రమాల్లో పాల్గొనకుండా బహిష్కరించడం జరిగింది. ఇప్పటికైనా యాజమాన్యం ఆలోచించి ఇలాంటి చర్యలు తీసుకోకుండా కార్మికుల సంక్షేమానికి సంబంధించిన వాటిలో ఎటువంటి పరిస్థితుల్లో వెనక్కిపోకుండా వాటన్నిటినీ తీసుకోవాలని, సంక్షేమానికి పెద్దపీట ఇవ్వాలని ఈ సందర్భంగా యాజమాన్యాన్ని కోరుతున్నాం.